మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత. BJP, BJP, BJP.
తెలంగాణలో మొన్న 4 తారీఖు నాడు అసెంబ్లీ సమావేశంలో మాలలకు తీవ్రమైన అన్యాయం జరిగిందని మేము sircilla రాజన్న జిల్లా తంగళ్ళపల్లి మండలం నుంచి చెప్పదలుచుకున్నాము. ఎందుకనంటే షమీ అఖ్తర్ నివేదికను ఆధారంగా పెట్టుకొని ఒక తీర్మానం చేయడం జరిగింది అసెంబ్లీలో. గౌరవ రేవంత్ రెడ్డి గారు ఆ తీర్మానంలో మాలలకు పూర్తిగా అన్యాయం చేసి మాలల వర్గీకరణ గురించి 2011 జనాభా ప్రాతిపదికనే చేయడం జరిగింది. ఆ 2011 జనాభా కాకుండా ప్రస్తుత జనాభా ఎంత ఉందో తెలియకుండానే అసెంబ్లీలో ABCD వర్గీకరణ చేయడం జరిగింది. అందులో 1, 2, 3గా చేసి ఆ మాలల్లో అంటే 26 కులాలు ఉన్నప్పటికీ వాళ్ళకు 5% ఉపకులాలు 5% ఇచ్చి, మాదిగలు 18 ఉపకులాలు ఉంటే వాళ్ళకు 9%, ఇంకా ఇతర ఉపకులాలకు వాళ్ళు 15 ఉపకులాలు ఉంటే వాళ్ళకు 1% ఇవ్వడం జరిగింది. ఇది మేము మాల మహానాడు నుంచి దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గతంలో 2014లో ఐదుగురి సుప్రీంకోర్టులో ఐదుగురు జడ్జిలు ఇవ్వడం జరిగింది. అప్పుడే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు అది కొట్టుడు వేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఇది ఖచ్చితంగా సుప్రీంకోర్టులో మాకు న్యాయ వ్యవస్థ మీద, చట్టాల మీద గౌరవం ఉన్నది కాబట్టి ఖచ్చితంగా అది సుప్రీంకోర్టు మళ్ళీ వేసి దాన్ని కొట్టుడు పోవడానికి ఖచ్చితంగా మా మాల మహానాడు తరఫున ఖచ్చితంగా చేస్తాము. ఎందుకనంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇప్పటికైనా మీ యొక్క ఈ కుయుక్తులు రాజకీయ ఓట్ల కోసమే ఈ పబ్బం గడుపుకోవడానికే వర్గీకరణ చేస్తున్నారు, అంతకు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అది ఎట్లాగో కొట్టుడు పోతుంది, మీకు తెలుసు, అది ప్రతి రాజకీయ నాయకునికి తెలుసు. అయినప్పటికీ రాజకీయ కుతంత్రాల కోసము మీరు ఈ నిర్ణయం తీసుకోవడము, ఎందుకంటే మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్స్కు ముందు మాలలందరూ ఐక్యంగా ఉండి కాంగ్రెస్కు ఓటేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ఓటు మీకు వేసినందుకు ఈ పాపం మాకు. అందుకనే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా మేము నిలదీయదలుచుకున్నాము. అదే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కూడా శాసన మండలిలో తీర్మానం చేయడం జరిగింది. అసలు ఆ డిప్యూటీ సీఎంను ఆయనను ఖచ్చితంగా ఆయనను డిప్యూటీ సీఎం నుంచి తీసేసి మా మాలల కోసం ఐక్యంగా కొట్లాడుతున్న వివేక్ గారికి మంత్రి పదవి ఇస్తే మాకు న్యాయం జరుగుతుందని ఈ వేదిక నుంచి ఖచ్చితంగా మేము అడగదలుచుకున్నాం. ఈ రాజకీయ నాయకులకు ఏ పార్టీ అయినా సరే, అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, మాలలకు అనుకూలంగా కాకుండా వర్గీకరణ చేస్తే ఏ పార్టీ అయినా ఖచ్చితంగా మేము నిరసన వ్యక్తం చేస్తాము. ఆ పార్టీలకు ఖచ్చితంగా బుద్ధి చెప్పదలుచుకున్నాం.
రాజన్న sircilla జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో మొన్న జరిగినటువంటి ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా నల్ల బ్యాడ్జీతో నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి బీజేపీ ప్రభుత్వం 341 ఆర్టికల్ను సరిచేయడం చేతగాక దొంగచాటున సుప్రీంకోర్టు ద్వారా వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అదే బిల్లును మరి రేవంత్ రెడ్డి గారు చాలా ఉత్సాహంగా వర్గీకరణ చేసే రాష్ట్రంగా మొదటి మాదే ఉంటుందని ఉత్సాహంగా చెప్పడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాలలు లేకుండా నీ ప్రభుత్వమే లేదు, మాలలందరూ ఐక్యమై ఇలా కాంగ్రెస్ను ఓడితే అంటే మనం గెలిపిస్తే మమ్మలను అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి మీరు చిత్తశుద్ధి ఉంటే మీరు మాదిగలకే ఒక 9% అని, తర్వాత మాలలకు 5% అని, మిగతా కులాలకు 1% అని దాన్ని వర్గీకరణ చేయడం జరిగింది. మరి ఈ 341 ఆర్టికల్ ప్రకారంగా మీరు చేసినట్లయితే మేము బాగా సంతోషించే వాళ్ళం. 341 ఆర్టికల్ సరిచేయాలంటే పార్లమెంట్లో ఉన్నటువంటి ఉభయ సభలు, రాష్ట్రపతి, ఎస్సీ కమిషన్ ఆమోదం కావాలి, అది చట్టబద్ధత కావాలి. కాబట్టి అవన్నీ మోడీకి చేత కాదు కాబట్టి దొంగచాటున ఇస్తే మరి ఏదో ఉప కమిటీని వేసి ఆ కమిటీలో అందరి చేసుకొని మరి ఈ యొక్క దొంగచాటున అటువంటి వర్గీకరణ చేయడం జరిగింది. ఇట్టి వర్గీకరణ మీరు ఆపకపోతే తగిన మూల్యం చెల్లించబదు. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్. ఎందుకంటే నిన్ను వీళ్ళు మాలలు ఎప్పుడు క్షమించరు. ఎందుకంటే మాల జాతి ఈరోజు అంబేద్కర్ వారసులు అందరం కలిసే నిన్ను పీఠం మీద ఎక్కించాం. ఆ పీఠం కూల్చేదాకా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతామని డిమాండ్ చేస్తున్నాం. జై మాల!